నెల్లూరులో రొయ్యల దేశీయ మార్కెట్పై అవగాహన ర్యాలీ. నెల్లూరు రొయ్యలు తినండి, ఆరోగ్యంగా ఉండండి అనే నినాదంతో నెల్లూరు ఆక్వాకల్చర్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం ర్యాలీ నిర్వహించారు. నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నుండి ఆత్మకూరు బస్టాండ్ మీదుగా mini bypass, Annamayya circle, KVR petrol bunk మీదుగా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వరకు ప్లే కార్డులతో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, అప్పాడా చైర్మన్ ఆనం వెంకటరామిరెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా నాపా నాయకులు మాట్లాడుతూ,
ఈరోజు ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం రొయ్యలు తినండి, ఆరోగ్యంగా ఉండండి అనే నినాదాన్ని మన చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేసినటువంటి సందర్భంలో, అసెంబ్లీలో మాట్లాడినటువంటి సందర్భంలో మనం కూడా ఈ నినాదాన్ని, అందులో ఆక్వాకల్చర్ ప్రొఫెషనల్స్ గా, నెల్లూరు ఆక్వాకల్చర్ ప్రొఫెషనల్స్ గా మనం ఒక ఆర్గనైజేషన్ లో ఉన్నందువల్ల ఈ నినాదాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా మనం ఈ రోజు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో సుమారు ఒక 1000 మంది పాల్గొన్నారు. ఒక 500 కార్లు వరకు వచ్చినా మనకి పర్మిషన్ లేని పక్షాన ఒక 100 కార్లు వరకు మనం ఈ దీనిలో ఒక 100 బైకులు ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఒకటే, save aquaculture industry, save aqua farmers. Aqua farmers కి గిట్టుబాటు ధర వచ్చే విధంగా, గిట్టుబాటు ధర అంటే మనం ఆరోగ్యంగా మనం రొయ్యల్ని మనం తిన్నప్పుడు ఆ రైతుకి గిట్టుబాటు ధర అనేది ఆటోమేటిక్ గా వస్తుంది. ఈ రోజు వరకు మనం ఇండస్ట్రీలో పండించేటువంటి ప్రతిదీ కూడా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నాం. మనము ఇండియాలో మన కన్జంప్షన్ తక్కువగా ఉంది. మన పౌష్టికమైనటువంటి ఆహారాన్ని, ప్రోటీన్ తో కూడినటువంటి ఆహారాన్ని మనం దేశ విదేశాలకు పంపించి మనం మాత్రం నార్మల్ ఫుడ్ తింటున్నాం. ఈ మంచి ఒక వైట్ గోల్డ్ లాంటి ఈ అద్భుతమైనటువంటి ఈ రొయ్యల్ని మనము ఆరోగ్యానికి తోటి మన ప్రోటీన్స్, హై ప్రోటీన్స్, అలాగే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్సే కాకుండా యాంటీబయాటిక్స్ కానీ ఏదైనా యాంటీ ఆక్సిడెంట్స్ మరియు మినరల్స్, సెలీనియం లాంటి ఎన్నో పౌష్టికమైనటువంటి ఆహారం దీనిలో ఉంది కాబట్టి, అలాగే దీనివల్ల మన నాడీ వ్యవస్థ కానీ, బీపీ, షుగర్లు కానీ, మరియు బాడీకి మనము ఫ్యాటీ అంటే మా ఆరోగ్యంగా లావుగా కాకుండా ఆరోగ్యంగా ఫిట్ గా ఉండేదానికి ఈ ఫుడ్ ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని మనము తిని మన పరిశ్రమను మనం కాపాడుకొని, మన ఇండస్ట్రీని మనం కాపాడుకొని, అలాగే గ్రామ, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, దేశ స్థాయిలో ఉన్నటువంటి రెవెన్యూని మనం కాపాడుకుందాము. మనం విదేశాలకి పంపించుకుంటాం. మన రైతును మనం కాపాడుకొని, మనం ఆరోగ్యంగా ఉండి మన ఇండస్ట్రీని మనం కాపాడుకునే విధంగా ఈ రోజు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. Thank you sir.
Foods అధినేతని.
నేను గత 20 సంవత్సరాలుగా ఈ ఫీల్డ్ లో ఉంటున్నాను. గత 20 సంవత్సరాలుగా ఎన్నో ఒడిదుడుకులతో గురవుతున్న ఈ సెక్టారు ఈ మధ్య మరీ ఇబ్బంది పడుతుంది. ఈ ట్రంప్ ఎఫెక్ట్ వల్ల, ఇతర దేశాల యుద్ధాల వల్ల బాగా ఎఫెక్టివ్గా రేట్లు డౌన్ అయినాయి. ఈ మనం పండించే ఈ రొయ్యల్ని ఎక్కువ మనం ఎక్స్పోర్ట్కే ఆధారపడి ఈ మధ్య అంతా రేట్లు డౌన్ అయ్యి రైతులు ఇబ్బంది పడుతున్నారు. మనం పండించే ఈ రొయ్యల్ని మనమే కన్జంప్షన్ చేయగలిగితే ఒక 20-25% మనం ఈ సెక్టార్ని కాపాడుకోగలుగుతామని అందరి అభిప్రాయం. అందుకే మన సీఎం గారు ప్రతి ఇండియన్, ప్రతి ఆంధ్రప్రదేశ్ ఉన్న పీపుల్స్ అందరూ కూడా వీక్లీ వన్స్ రొయ్యలు తినాలని, తింటే ఆ కుటుంబంలో అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు, ఫిట్నెస్ గా ఉంటారు. దాంతోపాటు మన రెవెన్యూని మనం కాపాడుకున్నట్టు ఉంటుంది. మన రైతులను మనం గిట్టుబాటు ధర ఇచ్చి మన రైతులను మనం కాపాడుకున్నట్టు ఉంటుంది. ఈ సెక్టారు ఫ్యూచర్ లో ఇంకా మంచి గొప్పగా ఎస్టాబ్లిష్ అవుతుందని మన గవర్నమెంట్ కూడా ఎంతో శ్రద్ధగా దీని మీద దృష్టి పెట్టింది. అందుకని నేను కోరేది అంతే ఒకటే, మన దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా వీక్లీ వన్స్ అయినా ఈ రొయ్యలు తిని కన్జంప్షన్ పెంచాలని అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇంత విజయం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
రాజశేఖర్ రెడ్డి. రాజశేఖర్ ఆక్వా ఫీడ్స్ అండ్ కెమికల్స్ అధినేతని. నేను గత 25 సంవత్సరాలుగా ఈ ఆక్వా ఫీల్డ్ లో ఉన్నాను. చాలా ఒడిదుడుకులు చూసాము. కానీ ఎట్టైనా ఫైనల్ గా మన డొమెస్టిక్ మార్కెట్ ఇంప్రూవ్ అయితే కానీ ఇండస్ట్రీకి బాగు ఉంటుంది అని ఒక గవర్నమెంట్ సైడ్ సపోర్ట్ కానీ, రైతుల సైడ్ సపోర్ట్ కానీ, ఈ నాపా అనే అసోసియేషన్ వీళ్ళు ఫామ్ చేసి ఇటువంటి సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ ను పెట్టి 2 అవర్స్ ర్యాలీ చేశారంటే దీనికి ముఖ్యంగా పెట్టిన ఎఫెక్ట్స్ పెట్టిన టోటల్ టీమ్ కి, వీళ్ళతో పాటు వానదేవుడు కూడా thanks చెప్పాను. ఎక్కడ వర్షం వచ్చినా టోటల్ ప్రోగ్రామ్ డిస్టర్బ్ అయిపోయిందంటే కేవలం మీకోసం మీ మంచి మనసుతో చేశారు చూసారా, ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వాలని. దానికోసం దేవుడు ఆపి మిమ్మల్ని సక్సెస్ చేసి ఎంకరేజ్ చేశాడు. మనకు కూడా చైనాలో లాగా డొమెస్టిక్ మార్కెట్ డెవలప్ అయితే మనకి ఏ దేశం మీద ఎవరి మీద ఆధారపడకుండా చికెన్ తో పాటు రేట్లు కూడా చూసుకొని ఒక 10 to 20% మనం కన్జ్యూమ్ చేయగలిగితే మన ఇండియా బాగుపడుతుంది, రైతులు బాగుపడతారు, ఇండస్ట్రీస్ కూడా బాగుపడతాయి. టోటల్ మీడియా వాళ్ళందరికీ మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా
Today we NAPA, we initiated this program with the support of all aqua industry, including our dealers, farmers, exporters, import and local agents, everybody. So we have been initiated this program to consume the shrimps, which is the healthiest food, and we want to make our country also economically stronger by buying our own product. Be Indian and buy Indian shrimps and eat Indian shrimps. Be healthy, eat shrimps. ఇది మనం ఇప్పుడు already we are facing export problems అంటే మీ అందరికీ తెలిసిందే. We know already that one we have export problems. So this is a time we have to support the shrimp farmers who producing lakhs of tons. In Andhra, we supposed to produce 5 lakh tons of material. If we not able to consume at least 25% of it, then what about the future? This is the backbone, Andhra's backbone of is aquaculture. It is indirectly supporting more almost 10 lakh families, and it is a lifeline for many people, and we have to make it successful by consuming shrimps, at least every person per day, per month 1 kg. That leads to huge consumption. At least 1 lakh ton will be consumed. So please everyone consume shrimp, be healthy. Thank you.